హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ ఐటమ్ అనమాట. కొబ్బరి బెల్లంతో లడ్డూలు చేసుకుందాము. ఆ లడ్డూలు ఎలా చేసుకోవాలో చేసే ముందు ఏంటంటే, నా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ లడ్డూలు ఎలా చేయాలో, కొబ్బరి బెల్లంతో లడ్డు ఎలా చేయాలో, పాకం అవసరం లేదండి, సింపుల్గా అనమాట. ఎంత వంట చేతగాని వాళ్ళైనా సరే చేసేయచ్చు. 5 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి ఈ కొబ్బరి లడ్డూని చేసుకుందామా. పచ్చి కొబ్బరితో కొబ్బరి లడ్డు అయితే కొబ్బరిని అయితే నేను ఇలా తురిమి పెట్టేశాను అనమాట. ఒక 2 కొబ్బరికాయలతో ఈ తురుము అనేది రెడీ చేశాను. అలాగే ఒక హాఫ్ కిలో బెల్లం అనమాట, దాన్ని కూడా నలగొట్టేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. అలాగే చాలా సింపుల్ అనమాట ఈ రెసిపీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక బౌల్ తీసేసుకొని, మందపాటి బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ కొబ్బరి వేసేసుకోవాలి. అలాగే మనం దంచి పెట్టుకున్న బెల్లం అన్నమాట, బెల్లం కూడా వేసేసుకున్నాం కదా. అలాగే ఒక 4-5 ఏలక్కాయలు అనమాట దంచి పొడి చేసుకొని ఈ పొడి కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే కొంచెం అనమాట ఒక టీ గ్లాస్ నిండా నీళ్ళు అనమాట, టీ గ్లాస్ నిండా నీళ్ళు కూడా ఇందులో పోసేసుకోవాలి. కొబ్బరి మనకి మరీ కొంచెం డ్రైగా ఉంది కాబట్టి నేను గ్లాస్ నిండా పోస్తున్నాను, లేదంటే ఒక హాఫ్ గ్లాస్ పోస్తే సరిపోతాయి. పోసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. చూసారు కదా, ఇలా మొత్తం ఈ బెల్లము ఈ కొబ్బరి మిక్స్ అయ్యేలాగా చక్కగా కలుపుకుంటూ మాడిపోకుండా బెల్లం అంతా కరగనిచ్చేసి మనకి బాగా పాకం పట్టాల్సిన అవసరం అయితే లేదండి అసలు. చక్కగా మీరు ఈ వీడియో మొత్తం చూడండి, చూస్తే మీకే అర్థమవుద్ది అనమాట. మొత్తం కరగనిద్దాము. చూసారు కదా, మన బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది అనమాట. మనకి ఈ చెమ్మ అనేది, నీళ్ళ చెమ్మ అనేది లేకుండా చక్కగా ఉడకబెట్టేసుకోవాలి. స్టవ్ మీదే సన్నని మంట మీద ఉడకాలన్నమాట. పెద్ద మంట పెట్టామనుకోండి మాడిపోతుంది, అందుకే సన్నటి మంట మీద చక్కగా ఇలా చేసుకున్నామనుకోండి మనకి పచ్చి కొబ్బరితో బెల్లం వేసి లడ్డు అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ కొబ్బరి ఉండలకైతే చక్కగా అనమాట మనకి ఇలా రెడీ అయితే సరిపోతుంది. మనకి ఆ నీళ్ళ చెమ్మ అనేది లేకుండా చక్కగా పాకంలాగా వచ్చేస్తుంది అనమాట. మంచి కలర్ వస్తుంది, బెల్లం వేసాం కాబట్టి మంచి ఈ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట, మంచి గోల్డ్ కలర్లోకి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాక మనం ఉండలు చుట్టేసుకుందాము.
స్టార్ట్.
మనం రెడీ చేసుకున్న కొబ్బరి బెల్లంతో లడ్డుకైతే రెడీ చేసుకున్నదండి చల్లారిపోయింది అనమాట. కొంచెం నీళ్ళతో చేయి తడుపుకుంటూ కొంచెం కొంచెం తీసుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి.
చల్లారాక మాత్రమే చేయండి, ఎందుకంటే మనకు కొంచెం ఇది పాకం వస్తుంది కాబట్టి కొంచెం చేతులు కాలే అవకాశం ఉంటుంది. ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలన్నమాట. మొత్తం మనం రెడీ చేసుకున్న ఈ కొబ్బరి బెల్లాన్ని మొత్తం లడ్డూలా చుట్టేసుకొని చూసారు కదా, ఎంత అంటే చాలా అంటే చాలా బాగున్నాయి కదా. జ్యూసీ జ్యూసీగా అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలాంటి రెసిపీ రెడీ చేసుకొని మీరు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.
ఇది కాదక్క.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.